కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఆరవ రాశిలో రవి బుధులు, దశమంలో చంద్రుడు, పంచమంలో గురు శుక్రుడు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. పంచగ్రహ యోగం బ్రహ్మాండమైన ఫలితాలని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. శ్రేయోదాయకమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మేలు చేసేవారున్నారు. కీర్తి పెరుగుతుంది. ఎప్పటికి ఏది అవసరమో అప్పటికి ఆ పని మాత్రమే చేయండి. అద్భుతమైన తెలివితేటలు సొంతమవుతాయి. ప్రారంభించిన పనులు స్వల్ప ప్రయత్నంతోనే గొప్ప ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. మేలు జరుగుతుంది. ఆశయం నెరవేరుతుంది. పదవీ లాభాలుంటాయి. పెద్దల నుండి గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారంలో పలు రకాలుగా లాభాలు పొందటానికి అవకాశం కలుగుతుంది. శ్రద్ధాభావంతో పనిచేసి వ్యాపారాభివృద్ధికి తోడ్పడండి. పది మందికి సహాయం చేసే మనసుతో ముందుకు సాగండి. మీ నుండి కొందరు లాభపడతారు, మీకు లాభం జరుగుతుంది. ఆదర్శవంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఆర్థిక స్థితిగతులు బ్రహ్మాండంగా ఉంటాయి. పెట్టుబడులు మేలు చేస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలుచుకునే వీలు కలుగుతుంది. నలుగురిని కలుపుకుపోతూ శుభప్రదమైన ఫలితాలని శాంతంగా మౌనంగా సాధించండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
లక్ష్మీ ధ్యానం మేలు చేస్తుంది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శక్తిని ప్రసాదిస్తుంది.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.